రా రా అందగాడ.
రా రా అందగాడ, రా రా నా అందగాడ.
లైట్గా టమాటా, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ కాదు.
ట్రెండ్ ఫాలో అవును, ట్రెండ్ సెట్ చేస్తా.
ఏ దొంగ అమ్మ చూసేస్తాను.
ఓ వెళ్ళిపోండి మీరు, చూలే అవసరం లేదు, వెళ్ళిపోండి, నేను పెట్టుకుంటా.
దొంగ దొంగ వచ్చాడే అన్నీ దోచుకుపోతాడే.
సరే అలా దేక్కుంటారా?
దేకుడేందాటి మళ్ళా?
కాదు, నువ్వు చూడడానికి నల్ల కృష్ణుడిలా ఉంటావు. ఎవరైనా పాకుంటూ వచ్చినా కూడా కృష్ణుడిలా ఉన్నాడు అంటారు, కానీ అన్ని ఆల్ రాంగ్.
ఆ,
ఆల్ రాంగ్.
ఎందుకిలా నా కర్మ కర్మ కాలిపోయిందా?
కరెక్టా?
తొక్క కరెక్ట్.
బాగు చెయ్యి నన్ను గోవింద.
సరే, ఆంటీ పాట పాడుతుంది, మళ్ళీ డాన్స్ చేస్తుంది, బబ్బు బ్యాండ్ కొడతాడు.
ఇట్లా ఇట్లా వేస్తారు.
సరే. So welcome back to Babbu family.
So welcome back to family Babbu family. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఇంటికి అయితే ఒక ఆరు అడుగుల అందగాడు అయితే వచ్చిందనమాట.
ఆరూర్ల అందగాడు, ఏడూర్ల
ఆరు ఊర్ల అందగాడు, ఆరు అడుగుల అందగాడు.
నాలుగు నాలుగు నాలుగు.
నాలుగు అడుగుల, నాలుగు అడుగుల ఏదో నోరు తిరుగుతలేదు.
మీకు అనడానికి వస్తలేదు.
మళ్ళీ మేము వస్తే మీకు మాటలు మళ్ళీ ముందే చెప్తున్నా.
సరే దా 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 రా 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 అందగాడ, రా రా నా అందగాడ.
రా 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 అందగాడ.
ఏమవుతుంది రథం? చెప్పు, ఏం చేద్దాం అనుకుంటారు కదా.
ఇప్పుడు ఏంటంటే గంగుతో మేము ఒక గేమ్ ప్లే చేస్తున్నాం.
గేమ్ ఈరోజు మా జోకర్ అనమాట.
ప్లే ప్లాన్ చేస్తున్నాం, ప్లే కాదు.
మజారా జోకర్ సాబ్ ఏంలే. సో గాయ్స్, చెప్పు చెప్పు నీ సెల్ఫ్ ఇంట్రడక్షన్, నీ చెప్పు, నీ పేరు చెప్పు.
My name is hero.
Hero పేరు కూడా మర్చిపోతున్నాడు ఇంటికి వచ్చి.
అంతే అంతే, మిమ్మల్ని చూసి అన్ని మర్చిపోతున్నా అండి. పేరేంది చాలా
మనైన బంధం ఈనాడే కోవెలల్లే మారే ఈ చోటే ఈ
సో గాయ్స్, గంగనకైతే ఎన్ని రోజులు జ్వరం వచ్చింది అనమాట. సో అందుకే ఏం రాలేడు. నాకు కూడా జ్వరం వచ్చింది,
నాకు కూడా జ్వరం వచ్చింది.
నీకు కూడా వచ్చిందని చెప్పు, ఒక్కదానే బాకీ.
మా అందరికి వచ్చింది,
అందరికి వచ్చింది, ఫస్ట్ నాకే
అబ్బా,
అందరికి వచ్చింది.
వచ్చింది.
ఆమె జ్వరం నాకు వచ్చింది,
ఫ్యామిలీ అంతా ఇట్లా ఉంది అరా జ్వరం.
ఈడు జ్వరం నాకు వచ్చింది.
ఫ్యామిలీ మొత్తం.
నీ జ్వరం నాకు వచ్చింది.
ఈయన కూడా వచ్చింది నా జ్వరం.
ఈయనకి ఎలాగొచ్చిందో మనకు తెలీదు.
ఆయనకు ఎవరు అంటించారు పబ్లల్లా, పబ్లలో అంటించింటారు ఎవరో.
ఆ ఊకే పబ్బులకు తిరగడం వల్ల వచ్చింది.
సరే, గేమ్ ఏమో పెట్టినట్టు ఆడిపి రాదు.
ఇప్పుడు ఈ గేమే కాదు, ఇదే అందరూ ఏంటంటే మామూలుగా కూల్ డ్రింక్స్ అవి పెట్టి మ్యాచ్ చేయమంటారు కదా, మనం అలా కాదు, వెరైటీగా టమాటా, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ కాదు,
ట్రెండ్ ఫాలో అవును, ట్రెండ్ సెట్ చేస్తా.
నిమ్మకాయ, పచ్చిమిర్చి.
ఉల్లిగడ్డ ఆలుగడ్డ
నేను సెట్ చేస్తాను, మీ ముగ్గురు అట్లా సెట్ చేయాలి.
చేద్దాం.
సెట్ చేయలేరు, టాస్క్ చేయాలి, దెబ్బలు తినాలి.
టాస్క్ టాస్క్
ఫస్ట్ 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 ఆటే చేస్తుంది అన్నాడు.
టాస్క్.
పెట్టురా అంటే అది కాయలు
ఓకే మరి నేను పెడతాను, మీరు దాక్కోండి.
కాయలు
మీరు లోపలికి వెళ్ళిపోండి, ఆ ఇంట్లోకి వెళ్ళిపోండి. తేజ్ ఇలా రా, ఇటు చూపి మనం సెట్ చేద్దాం. ఇవి
సెట్ చెయ్యమ్మా. ఏ దొంగ అమ్మ చూసేస్తాను.
వెళ్ళిపోండి మీరు, అవసరం లేదు వెళ్ళిపోండి, నేను పెట్టుకుంటా.
నేను చూడలే.
దొంగ దొంగ వచ్చాడే అన్నీ దోచుకుపోతాడే.
ఇట్లా క్లోజ్ చేయి.
అరే ఏంటి
క్లోజ్ చేసా.
మారాని అనుకుంటాం కాదు.
చేసావా? తేజు మస్తు సతాయిస్తుంది. నువ్వు ఎవరికైనా హింట్ ఇచ్చినావు అనుకో, నువ్వు కళ్ళు మూసుకో.
కెమెరామెన్ పెట్టుకో మళ్ళా.
నువ్వు ఎవరికైనా హింట్ ఇచ్చినావు అనుకో, నీకు పడితే మరి కళ్ళు మూసి జనాలు.
అనుకున్నా. అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఓకే కమాన్ వచ్చేయండి.
ఫస్ట్ ఎవరు?
వచ్చేనా?
కమాన్ కమాన్ అన్నా ఏమో నువ్వే వాళ్ళు
కమా
ఓ బిడ్డ ఫస్ట్ నేనే చిన్న
ఏంద్రా ఫస్ట్ నువ్వు రా పోయి.
ఏంటంటే చెప్తాను చూడండి, నేను ఇక్కడ ఒకటి సెట్ చేసి పెట్టాను.
చెప్పు చూసావు.
కింద కూర్చో, కింద కూర్చో, కింద.
ముగ్గురు అక్కడ లైన్గా కూర్చోండి, ఆడ కూర్చోండి లైన్గా, లైన్గా ఆడ కూర్చోండి.
నువ్వుకే కూర్చోబెట్టి లేపగాండి మా పర్సనాలిటీ ఏం
లేపను, కూర్చోండి. అమ్మ అనుకుంటే రావాలా?
కావన్నా ఆడ అవన్నీ వద్దా మా వీడియోలలో ఆడ మేము మమ్మల్ని
ఉన్నాయి ఏం కాదు అంతే.
అమ్మనా?
పర్లే.
అరే ఇట్లా అంటే అయ్యో
ఆహా అమ్మ అనుకుంటారా వద్దు.
ఏ ఓరాక ఇక మళ్ళీ రారు. నువ్వు పక్కన కూర్చుంటా నేను అవన్నీ రా బొంగాల దేకుడేందాటి మళ్ళా
సరే అలా దేక్కుంటారా?
ఏం తెలుసు?
అలా కొంచెం దూరం కూర్చోండి, నించుంటే చీటింగ్ చేస్తారు.
కనిపేవాటి నువ్వు కొంగంతా తప్పినావు దాని మీద అయినా కనిపిస్తుంది.
ఏమొద్దు వద్దు,
అయి పిచ్చిదా
అరే
ఆడ కూర్చో.
లే లే లే,
అందరూ చేసినట్టు చెయ్యొద్దు, వీడియో
అరే
మలైస్
వెరైటీ ఉండాలి.
కనిపిస్తలేదామా
మలైస్
మాకు అనిపిస్తలేదు.
అందరూ నడుచుకుంటూ వస్తారు
మల్లు
ఏం కనిపిస్తుంది?
కాదు, నువ్వు దేక్కుంటేనే అమ్మనుకుంటేనే రా.
ఏం రానాటి మీ వస్తున్నారు లేకపోతే లేదు.
ఇది కరెక్ట్ కాదు. నువ్వు అంటే నువ్వు ఎట్లా చెప్తే అట్లా చేస్తా అన్నావు వీడియో.
ఏం కాదు కరెక్టే. మా వాళ్ళు చెప్తారు మా సబ్స్క్రైబర్. అవునా చెప్పింది అట్లా
మరి ఇడికి రా, ఇట్లా ఇట్లా పోవాలి ఇప్పుడు మనం.
అట్లా రానికి ఏమైంది?
ఏమై
వద్దురా నా సామాన్.
నువ్వు కాదు, నువ్వు చూడడానికి నల్ల కృష్ణుడిలా ఉంటావు.
బటన్ పెట్టుకో.
ఎవరైనా పాకుంటూ వచ్చినా కూడా కృష్ణుడిలా ఉన్నాడు అంటారు. కానీ నేను
అవును కాదు కృష్ణుడు.
పంది పిల్ల గింది పంది పిల్ల గింది పిల్ల అని ఎవరు అనరు.
ఈ బరగిరి అంటారు కొంతమంది అంటారు.
బర్రపిల్ల అన్నానే ఇంకా
తీయాలి
ఇగో చూడండి గైస్, ఇప్పుడు పబ్బుకి వెళ్ళాలంట.
నిజంగానే పోవాలా నీ ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాను తీరా.
నువ్వు వచ్చి ఎంతసేపు అయింది నాకు? 10 నిమిషాలు కూడా కాలే.
10 నిమిషాల 10 గంటలైంది పొద్దుగాల వచ్చినా నేను అడుగు.
ఎవరు నమ్మరు.
అబ్బా, అంతా ఒక దగ్గర నువ్వు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
సరే సరే, ఇప్పుడు నువ్వు ఏదో అక్కడి నుంచి నీ దేక్కుంటురా.
స్టార్ట్.
నీ దేవుడు ఒక్కటి, నీ దేవుడే.
అరే ఒకసారి అంటే అమ్మ రాదు.
నువ్వు ఎందుకురా నాకు అమ్మాడు
నాకు నీలో చిన్ని కృష్ణుడు కనిపిస్తున్నాడు కాదు.
ఏ ఎందుకు అంత చెప్పి
అరే మా అమ్మ కోసం
సరే, నీకన్నా ఫస్ట్ బాబు గారు దేక్కుంటూ వస్తాడు.
నువ్వు దేకురా.
ఏదో నేను దేక్కుతున్నా చూసు.
కొంచెం వెనక జరుగు మరి, వెనక జరుగు.
అడ్డం అడ్డం.
ఫస్ట్ బాబు గారు ఆ దేవుడు కాదు అమ్మ అంటాడు. అది అలా కాదు, ఇట్లా మడ వేసుకొని కూర్చుని ఇట్లా దేక్కుంటా.
దేకుడంటే ఇట్లనా?
ఏంది ఇట్లానా?
ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. బాబు గారు దేక్కుంటూ వస్తాడు.
లేదు కంగారు ఇదే ఇప్పుడు
నాకు వస్తలేదా?
దేని
నువ్వు
వస్తలేదా అంటే మళ్ళీ దేకున్నా అంటావు. నేను వెళ్ళిపోతా 5 నిమిషాలు చూసారు ఇక మీరు ఆట ఆడతారా?
వస్తుంది,
సరే ఆడిగో ఆడిగో ప్లీజ్ ప్లీజ్
నేను దేకరా పోయి ఆటి నీకు ఆట 5 నిమిషాలు
వెళ్ళిపోతావా? అంతేనా? ఆంటీకి ఇచ్చే విలువ నువ్వు అంతేనా?
తమ్ముడు
అయితే పెద్ద
మమ్మీ మనోభావాలు దెబ్బతింటున్నాయి.
గంగు ఆంటీకి ఇచ్చే విలువ నువ్వు అంతేనా?
ప్లీజ్. ఆడవో ఆడవో ఆడిగో.
అంకుల్ ఉండుంటే నువ్వు అట్లనే మాట్లాడతావు వెళ్ళిపోతానని.
అంకుల్ ఉంటే నన్ను రానిచ్చు కదా.
అంకుల్ ఉంటే రానిచ్చిండే అంట.
ఏ ఎందుకు మా అందరికన్నా నీకు ఎక్కువ అంకులే మాట్లాడతాడు, అబద్ధాలు ఆడు.
సరే ఇంకెందుకు సరే ఇంకెందుకు
మిషన్ కడితే రాపో.
ఇట్లా ఇంకా
నువ్వు కూడా ఉండాలి అక్కడే, ముగ్గురు అక్కడే,
ఒకసారి రావాలి ఏమన్నా?
ఎట్లా
ఒకటేసారి రావాలరా పెద్ద.
ఒక్కొక్కరు ఒకటేసారా?
లే
అవును
ఏ ఒక్కొక్కరు, అరే ఒక్కొక్కరు మతలబ్ బాబు బాబు
ముగ్గురు ఒకసారి రండి మరి. సరే బబ్బు నువ్వు ఫస్ట్ వచ్చేరా, ఆయన చేయడానికి సెకండ్ ఆయన చేస్తాడు.
ఇగో ఇట్లనే ముగ్గురు ఇది దేవుడే. ఇక
ఇది ఇంత మంచిగా నాకు వస్తలేదా? అవును.
ఉండు, ఎలా ఉంటుంది ప్రాక్టీస్ చేయి.
మమ్మీ ఇగో ఇట్లా వస్తుంది మమ్మీ. సరే ఎట్లయినా రా. సరే
కొంచెం
ఎట్లా
వచ్చేసిన నేను.
ఇక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి.
వచ్చిన.
సెట్
అబ్బా, మళ్ళీ వచ్చాడు. ఇప్పుడు ఏం చేస్తాడు?
చేయి. చూసారు ఇవి ఎలా
అమ్మాయి అడ్డా వాళ్ళకి కనిపించదా?
కనిపిస్తున్నాయి అమ్మా. సెట్ చేయి.
అరే
ఇంట్లో ఇచ్చిన కెమెరా అయిపోదు.
ఇస్తున్నా ఇస్తున్నా.
మరి నువ్వు అటెండ్ చూస్తున్నావు, ఇటు చెయ్యి
నేను కెమెరాని చూస్తున్నా.
చెయ్యి చెయ్యి.
ఇంక ఇట్లా పెట్టు, ఇట్లా ఇట్లా.
చెప్తుందా?
మళ్ళా
ఈ చీటింగ్ లెక్క చేసానుకో
చెప్పలే.
చెప్పింది ఏమొద్దు.
ఎవరు చెప్పిండే నాకు?
అవో తనుజు గారు చెప్పిండు.
ఇట్లా మీ నువ్వు ఇటు వచ్చిరా, ఇటు వచ్చి నువ్వు
అదే
చెప్పలేదు.
ఇట్లా ఎట్టున్నావు అనుకో ఆ వేలు కట్ చేసేస్తా గుంట. నువ్వు వెళ్ళిపో మళ్ళీ
ఎలిమినేట్ నేను
ఎలిమినేట్ అయ్యి కాదు.
గంగనా
ఇప్పుడు గంగు చేసిన తర్వాత నువ్వు చేయాలి.
అట్లా ఇదే
నీకు ఎట్లా వస్తుందిరా?
సరే నీకు అది రాకపోతే అంబాడుకుంటురా.
ఇట్లా రావద్దు
అమ్మ ఆడుకుంటా.
ఇట్లా
ఇట్లా ఇట్లా
కృష్ణుడు అంబాడతాడు కదా చిన్నప్పుడు, ఆ నోట్లో అలా వేలెట్టుకుని.
వెనకాల ఇంకెనకాల
ఓకే
వెళ్ళు మావా, వెళ్ళు.
ఇట్లా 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 ఇట్లా
వెనక్కి నుంచి 1 kg.
నీకు మంచిగా ఉంది.
అంబాడు.
ఈ అమ్మ
ఈడ దగ్గర అంబాడుకుంటురా.
చూడలే.
चीटिंग करता है तू।
చేంజ్ చేస్తుంది మా అమ్మ. కానీ అంబారు ఎంతసేపు
ఏడు ముగ్గురా పోయి ఆడిపిస్తున్నావు.
అంబాడు అంబ ఆవిడకి ఇంకా వెరైటీకి ఇస్తుందా?
అందరు ఆడాలా చేస్తున్నా వినట్టు కాదు.
మళ్ళీ
ఏంది?
అంబాడు.
అమ్మారు.
నేను ఆడ
పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
చేస్తారు.
అయ్యా,
నేను పోతా.
మేమేం
నేను వీడియో తీసిన నిజం తీసు.
సరే నువ్వు దేకుతావా?
నేను పోతున్నా.
అది ఇజ్జత్ తీసిలా
అవమాన
ఇజ్జత్ ఏం తీసాడు?
అంటే నువ్వు ప్రేక్షకుల కోసం ఆ మాత్రం కామెడీ చేయలేవా?
ఇది కామెడీ. అది నన్ను అమ్మాయించు కామెడీ.
మరి కామెడీ కాదా మరి?
నీకు చాలా చాలా తమ్ముడు అంటున్నావు 3 సార్లు.
కూర్చో, నువ్వు మళ్ళీ చూసేస్తావు.
ఓ చెమటలు వేసి నాకు.
సరే అరే జల్ది సరే ఇక్కడ కూర్చొని పెట్టేసి దాని ఇక్కడ కూర్చో.
సరే ఈడు పెట్టిడా?
మమ్మీ పెట్టు మమ్మీ.
ఈడు పెట్టిడా?
నేను పెట్టలే.
ఏ 2 నిమిషాలు కానీ దేక్కుంటే ఇక్కడే.
హెల్ప్ హెల్ప్.
నువ్వు దేకాండి, నువ్వు లేవు, నువ్వు లేవు. నీకు వస్తుంది చూస్తా.
నేను దేకా.
సెకండ్ నేను, నువ్వు లాస్ట్లో రా.
పోనీ మళ్ళీ సరే
కూర్చోండి.
దేకుతా.
దగ్గరకు రావాలా? మోకాల మీద రావాలా? మోకాల పైన రావాలా?
నువ్వు కానీ వస్తుంది, దేకుతున్నా.
దేవుడు మోకాల మీద దేకు.
తెలుసురా నాకు.
ఇట్లా ఇట్లా రబో
అంటే చూడు,
అలవాటు సిగ్నల్ కాడ.
చూసా మళ్ళీ నువ్వు తిరిగిరా విడ ఇంట్లో ఇచ్చారనుకో దవడ పలిగిపోద్ది మరి.
ఎట్లా? ఓ ఇటు వస్తలే మమ్మీ, నిన్నే చూస్తుంది.
ఓకే
ఇప్పుడు కొట్టుడే నేను
రాంగ్ పెడితే కొట్టాలి ఇట్లా దగ్గర.
కొట్టుడేదిరా. మనం ఇలా ఎక్స్పర్ట్ తెలియదా నీకు?
మమ్మీ రాంగ్ కరెక్టా?
రాంగ్.
భయపడ్డాడా? భయపడ్డాడా?
ఏ 1 కరెక్ట్.
కొట్టు.
2 2 2.
అయితే రెండు దెబ్బలు కొట్టినా.
నువ్వు గంగన, నువ్వు ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు కూర్చో.
మమ్మీ
దగ్గర అన్నీ దగ్గర
దేకిన అప్పుడే కూర్చో.
ఇప్పుడు మంచిది.
నువ్వు చూసేస్తున్నారా?
నేను చెప్పను.
కింద పెట్టుకో.
అమ్మ ఆగా ఆగా సైకిల్ అగా వేసులు.
సైగలు చేస్తున్నాడు. నువ్వు ఇటు రారా, నువ్వు ఇటు రారా, నువ్వు ఫస్ట్ ఇటు రారా, అటు వెళ్ళిపో.
ఏంది
తప్పు చెప్తే కొడతాను అందుకే.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
నీ యవ్వ. నువ్వు పడితే నిన్న ఓడి కొట్టలే ఆంటీ కూడా నిన్న కొట్టినా
తప్పు చెప్తే పడతాయి.
నన్ను తీసుకుంటుర్రా?
తప్పు చెప్తే
నేను ఆడా, నేను ఆడతలే.
లేదు, ఏ చీటింగ్ చేయొద్దు. టాస్క్ అన్నాం కదా, లాస్ట్ వరకు చెప్పలేని వాళ్ళు టాస్క్ చేయాలి.
మళ్ళా చూడాలి. అరే
నువ్వు అటు వెళ్ళి చూస్తే.
ఆడ మా ఫ్రెండ్ ఉంది.
అమ్మా
ఏ ఊరు వచ్చి రాదు.
అమ్మాయి
కరెక్ట్ చూస్తావా?
రాంగ్ మళ్ళీ రాంగ్ మళ్ళీ కొట్టు.
ఆ వీడియోలో
రాంగ్ రాంగ్ రాంగ్
కొట్టే
నిజం చెప్పండి,
పెట్టుకో.
రాంగ్
వాళ్ళు కరెక్ట్ చేసి నేను
అది మళ్ళీ ఆడైతే
రాంగ్ ఇస్తాను.
చూడలేరా? ప్రామిస్.
సరే ఈ డోర్.
ఇప్పుడు మధ్యలో ఆడుతున్నా.
ఏ
చెప్పు.
ఇగో చీటింగ్ ఓవర్ చేస్తున్నా మీరు ఇంట్లో చూసిరా? బరాబర్ పెట్టినా నేను.
బరాబర్ పెట్టిండు గంగన్న.
చెప్పింది అక్కడి నుంచి.
నేను చెప్పలే.
ఎవ్వరు చెప్పలే, నేనైతే బరాబర్ పెట్టినా.
సరే
ఎక్కడ వచ్చి
నువ్వు కరెక్ట్ కడితే నువ్వు మంచిగా.
సరే, ఇప్పుడు మొత్తానికి అయితే మత్త కూడా వచ్చింది అనమాట. మత్త కూడా
చీటింగ్ కాలేదు అయితే నువ్వు.
చీటింగ్ కాలే.
ఇప్పుడు ఇక ఈ మనిషి
ఈ వేడి కొట్టు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఇప్పుడు ఆమె కూడా అంబాడుకుంటూ వచ్చి పెడుతుంది.
నువ్వు కూడా అమ్మాడా?
ఒకసారి నువ్వు చూపించరా.
అమ్మడొద్దు, ఇది ఉందా? ఇట్లా కూర్చొని
అలా వచ్చి ఇక్కడ కరెక్ట్ పెట్టాలన్నమాట.
ఇది కరెక్ట్ పెట్టాలి. ఏంటంటే లోపల ఆల్రెడీ ఒక్కొక్క ఒక్కొక్క
కింద పెట్టేసి ఉంటాయి, సేమ్ పెట్టడం మా చూడకుండా.
అంత అక్కడ ఏమన్నా బయట
బయట లోపల ఎట్లా బయట పెట్టాలి సేమ్ గా.
అంతే.
అంతే.
అంతేగా అంతేగా.
అలా రావాలి ఫస్ట్ అక్కడ నుంచి.
నీది అయిపోయిందా?
మనం అన్ని కరెక్ట్ పెడతాం.
ఆవిడ ఓడిపోయింది.
వంద సీట్ కడతా పడుతుంది.
కొట్టడు, లాస్ట్ ఓడిపోయినా టాస్క్ చేయాలి. బాబు నువ్వు ఓడిపోయావు.
నేను గెలిచిన పబ్లిక్ కూడా ఆడతా. నేను గెలిచిన నాకేంది?
లేకురా.
నేను పోతే గెలిచి.
ట్రై చేయి. మా ముందే నీ గొంతు వినిపించదు, కొంచెం గట్టి మాట్లాడు. మన దగ్గర మైకులు కూడా లేవు.
మళ్ళీ
ఒకసారి అటు దేగడం చూపించరా.
ఇగో ఉందా?
అంతే.
అంతే.
ఏ చూసింది.
అమ్మడు ఏ దేక్ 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 దేక్. ఈ పిల్లడైతే దేకనే లేదు కదా.
సరే ట్రై.
పెట్టు.
తప్పు చెప్తే పడతాయి.
ఉండు, ఓ ప్రేయర్ చేసుకుంటావా?
ఓ నీళ్ళ డబ్బా ఇరా.
ఉండు, కొట్టరు కానీ కొట్టరు కొట్టరు. పెట్టే ముందు ప్రేయర్ చేసుకుంటావా? ఇక ఆడు వెనకాతలుండి ఆడు చెప్పేస్తున్నాడు.
నేను చూస్తున్నాను అత్త, చెప్పను.
నువ్వు GANGU చెప్పేసి పెట్టు, చీటింగ్ వద్దు. ఆల్రెడీ GANGU చీటింగ్ చేశాడు.
అవునా? అడగొచ్చా?
వెనకాతలుండి ఆడు చెప్పాడు. ఏ పెట్టు, వాళ్ళు చూడలేదు, పెట్టు పెట్టు.
అమ్మ కర్రాటి.
ఆడు ఏలే కొట్టడు, ఎవరు కొట్టరు. పెట్టు, ఇంకోటి పెట్టు. సూజి, మనం ఓన్లీ చూడాలి, ఆట మనం ఆడకూడదు.
All wrong.
కరెక్టా?
కరెక్టా?
అన్ని ఆల్ రాంగ్.
ఆ.
All wrong.
ఇప్పుడు మా అమ్మ పో మమ్మీ. ఎందుకు?
నేను ఆడిస్తా ఆడ.
లే, ఆడు. ఏ, మమ్మ ఆడాలా, ఆడాలా? ఆడాలి. నువ్వు అమ్మదా? నడు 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 నడు.
ఎవరు అంబాడాలి?
నువ్వు.
నేను అంబాడను.
నువ్వు
నేను వయసులో పెద్దదాన్ని.
ఏం కాదు. నీకన్నా పెద్దది మరి. నువ్వు అత్త. 40 ఏళ్ళు మరి. 40 ఎంత? 50.
ఏ పెట్టు.
50?
వందరా వందరా.
ఓయే. బాబు, మీరంటే పిల్లలు, తల్లికి ఎవరైనా ఇలా
ఏం కాదు, చెయ్యి.
సరే చేయాలి వచ్చా ఆయన పెట్టు కాదు.
మామూలు వచ్చారా?
This is okay.
ఏయ్
ఇట్లా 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 పట్టు.
ఏ నేను మామూలు వస్తా, పెద్దోళ్ళకి అలాంటి ఇవ్వకూడదు.
సరే సరే, ఇది పెద్ద కొట్టొచ్చు.
మరి ఎవడేసియా?
వచ్చి పట్టుకో, మళ్ళీ పట్టుకో. గంగనా ఏ డబ్బా తీసుకో. టీవీ లేపు, టీవీ లేపు, టీవీ లేపు.
ఏయ్
Correct correct correct.
తొక్క కరెక్ట్.
Wrong wrong
బాగు చెయ్యి నన్ను గోవిందా.
ఆపండి.
wrong
wrong
wrong అయితే కొట్టడం టాస్క్.
wrong చెప్తే వాడతాయి.
నేను చూసుకున్నా ఫస్ట్. ఒకటి పెట్టలేదా నేను?
ఒకటి పెట్టు.
ఒకటే పెట్టిన.
సరే ఇప్పుడు ఏంది అయితే మరి టాస్క్ ఏంది?
టాస్క్ చెప్పు.
నేను GANGU గెలిచాం, మీరే చెయ్యాల.
గెలిచినావా?
ఎవరిద్దరు మంచి అన్న చెల్లెలు కలిసి పాట పాడారు ఇద్దరు. నువ్వు
సరే గంగన్న విన్ అయినాము. సో సారీ గంగన్న విన్ అయ్యిండు. జెన్యున్ చెప్పాలంటే నేను చూడలే, నీ కళ్ళు అబ్జర్వ్ చేసిన నేను.
మళ్ళీ నేనే పెట్టినా.
ఈయన విన్ అయ్యిండు,
సో నేను కూడా ఒప్పుకుంటా, GANGU విన్ అయ్యిండు.
ఈయన విన్ అయ్యిండు. సో కంగ్రాచులేషన్స్.
మన ఇంటికి పిలిచిన అతిథికే మనము ఏం చేయాలి, సపోర్ట్ చేయాలి కాబట్టి గంగుకే విన్ ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు GANGU ఇస్తాడు టాస్క్ మా ముగ్గురికి.
మా ముగ్గురికి ఏదో టాస్క్
ఇప్పుడు బబ్బువాడు బ్యాండ్ కొడతాడు, మళ్ళీ పాట పాడతా, వాళ్ళ అమ్మ డాన్స్ చేస్తుంది.
డాన్స్ నాకు ఇవ్వక
అవన్నీ ఉన్నాయి.
మళ్ళు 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 డాన్స్, మళ్ళు మమ్మీ పాట.
ఇట్లా
దగ్గున్నా దగ్గున్నా డాన్స్ చేయాలి.
GANGU, ఇది కరెక్ట్ కాదు GANGU, రానివి.
సరే సరే.
ఇట్లా ఇట్లా వేస్తారు.
ఆంటీ పాట పాడుతుంది, మళ్ళీ డాన్స్ చేస్తుంది, బబ్బువాడు బ్యాండ్ కొడతాడు.
సరే
బబ్బుని డాన్స్, మమ్మీ పాట పాడుతుంది.
నువ్వు ఎవరు నాకు నేను చెప్పాలా, మీరు వినాలి. నాడు నాడురా.
చెప్పాలి అంతే. ఈడే
అరే పాట అయితే మంచిది పాడాలి, ఆమె డాన్స్ చేయాలి, నేను బ్యాండ్ ఉండాలి.
ఎట్లాంటి పాట చెప్పాలా, ఎట్లాంటి డాన్స్ కూడా చెప్పాలా?
జాతర పాటలు పాడాలి.
జాతరే కాదు.
ముందే నా గొంతు బాగాలేదు GANGU, పాట నాకు ఇచ్చినావు.
ఏ పాట పాడతారు ఇప్పుడు?
అవసరం లేదు, నేను బ్యాండ్ కొడితే ఇద్దరికి ఆడాలి.
ఇగో చుక్కలోకి ఎక్కినాడు పాట పాడు, ఈమె డాన్స్ చేస్తుంది దాన్ని, ఇటు బ్యాండ్ కొడతాడు.
దానికా
నాడు
ఓకే ఓకే.
ఆ పాట నాకు రాదు. ఫస్ట్
లేకపోతే ఆ అంటే అమలాపురం గారు
చుక్కలోకెక్కినాడు చక్కనోడు ఎప్పటికీ.
ఏ
మంచిగా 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 మంచిగా.
ఆ పాట నాకు నేర్పించు.
నేర్పించుడేంది నేర్పను.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు.
నీకు బబ్బు గారు సపోర్ట్ ఇస్తాడు, అటుకోరా. చెయ్యరా డాన్స్. మీరు ఉండదు ఆ ఒక్క తీడేస్తాడు ముంగట. ఏ ముంగడు ముంగడు ఈ నవ్వుతే కాదురా కథ.
ఎయ్యి.
నేను ఓడిపోతే నన్ను ఆడుకోరి.
అసలు మా ప్లానే వేరు. ఇంటికి గేమ్ కని పిలిచి గంగుని బక్రా చేద్దాం అనుకుంటే మేమే బక్రాలమైనాం.
బక్రా.
సరే ఒక స్టెప్ చెప్పు.
ఫస్ట్ డ్యాన్సే మేడం, మాకు చూపి గీపి ఇవన్నీ తెలివి మీరు
స్టెప్ చూపి.
సరే నువ్వు వాడు పాట నువ్వు వాడు.
పెద్ద చూపి వాడతాము. నీకు ఇద్దరికి నేను కూడా సపోర్ట్ ఇస్తాను డ్యాన్స్ అయ్యి.
మమ్మీని డాన్స్ చేస్తే నువ్వు పాట పాడు.
ఎందుకు
నా కోసం ప్లీజ్, నా కోసం.
మమ్మీ నువ్వు పాట పాడంటే నేను మమ్మీ డాన్స్ చేస్తాను.
నేను బ్యాట్ కొడతా, బ్యాట్.
అరే ఈ ఒక్క డ్యాన్స్ బాగుంటుంది. వాడు
లే అది
రా, ఆ కెమెరామెన్ చాలా సీనియర్ మళ్ళీ.
ఈడ
చుక్కలో చుక్కల్లో ఇట్లా ఆడాలా?
3 2 1
మళ్ళీ ఇగో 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 ఇట్లా చుక్కలో కిక్కినాడు అట్లా.
ఇగో ఇగో ఇలా ఇగో ఇగో.
అట్లా అట్లా ఇట్లా హైదరాబాద్ మోడల్ ఎట్లా ఎట్లా
Model model super model హడల్ హడల్.
మాట్లాడుతాడో అట్లా డ్యాన్స్.
అట్లా
ఎట్లా ఎట్లా నువ్వు అలా
ఇప్పుడు నువ్వు ఆడుకొని మా అమ్మ ఆడుతుంది మళ్ళా.
సింక్ అవ్వాలి అమ్మా తల్లి, దండం పెడతా, నన్ను ఆడమంటారు.
3
అరే అట్లా కాదు, మంచి మోడల్. చుక్కల్లో
అట్లా అట్లా నువ్వు ఆడతావా మళ్ళా?
నువ్వే మళ్ళా
అట్లా.
పాడతావా?
పాడతా.
నువ్వు మీ అనుకున్నారు వాళ్ళకే రాదు నీకు చాలా చాలా సరే పాడు.
నాకు వచ్చి పాడవాడిని డాన్స్ ఆడు. చుక్కల్లో
అట్లా అంటే కాదు ఇక. చెయ్యకపోతే ఎందుకు పిలుస్తారు బచ్చలు?
ఆమె స్టెప్ అయ్యాలి. అరే గంగన, సారీ గంగన, సెలబ్రిటీ మమ్మీ, సెలబ్రిటీ సెలబ్రిటీ, సారీ.
బాగా చేస్తారు మీరు. ఆడు నీకు తెలియదు డ్యాన్స్ ఇప్పుడు.
నీకు వచ్చే స్టెప్
ఇంటికో సెలబ్రిటీని పిలిచి ఆ సెలబ్రిటీకి నచ్చినట్టు
ఇగో సాంగ్కి డాన్స్ సింక్ ఉండకుండా వేస్తాను నేను.
సరే మమ్మీ, ఆవు సైలెన్స్ ఆల్. సరే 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 గంగన ఓని ఆమె ఇష్టం వచ్చిన డాన్స్ అయ్యేది, నువ్వు పాట పాడు అంతే
ఇది మేము చెప్పినట్టే నువ్వు. వాడరా 1 2.
మధ్యలో నవ్వు ఆపకుండా వేయమను,
అంతే. నవ్వా నవ్వ
మీరు నేను అనేదాకా మీరు మాట్లాడదు, ఎందుకంటే మీరు
ఆపకుండా.
నాకు నవ్వు వస్తుందా?
ఓడిపోయారు.
నవ్వు అంటే
ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయినట్టు ఉంటుంది.
అంతే.
రే బకరా చేద్దామంటే కరెక్ట్ కరెక్ట్.
3 2 1 స్టార్ట్.
నువ్వు ఆడు.
నువ్వు ఆడురా, నేను గెలిచిన.
అరే అదే సపోర్ట్ అన్న.
చుక్కల్లో కెక్కిన తిట్టిటారు తిట్టిటారు. పాడండి పాట వాడు. అరే feel my love, feel my love పాట పాడరా.
సరే ఫీల్ my love
వాడు వాడు బాగుంటుంది పాట.
నువ్వా
అది కూడా స్టార్టింగ్ అవుతుంది, తర్వాత కాదు.
మమ్మీ నీకు వచ్చిన పాట పాడలేదు, నేను పాట కొడతా.
మళ్ళీ మళ్ళీ ఈ దీవాని దీవాని
జోష్ పాట.
మళ్ళీ
టాస్క్ ఓడిపోయిన సిగ్గు లేకుండా మళ్ళా.
ఏ అమ్మ నా డాన్స్ ఆడలేదు.
ఏ
ఏ టాస్క్ చేయమన్నా చేస్తా డాన్స్.
ఏ ఇదే బాగుంది, చేసి అయిపోతుంది నీ 2 నిమిషాల.
నువ్వు ఏం మళ్ళా?
నేనే
వేసేసాడు, బాగా వేసేసాడు.
విన్ అయినా అర్థమైందా? నేనే కాదు ఓడిపోలే.
లెక్క ప్రకారం మేము చూస్తే మేము ఏదో పోయినా చెప్పి విన్ ఇచ్చినాం, ఇంటికి వచ్చినాము, ఎక్కువ చేస్తున్నాం.
నువ్వా?
ఏ తప్పు.
అరే అట్లా పోదు.
ఖతం, బాయ్ బాయ్, టాటా.